దొంగతనంతోని, అధికార బలంతోని, అధికార దుర్వినియోగంతో గెలిచిన ఒక నూరు నూట యాభై గ్రామాలున్నాయి. ఒక్కటి కూడా వదిలిపెట్టం, కోర్టుకు పోతాం, తప్పకుండా గెలిచి గెలిచి వచ్చేదాకా మీకోసం కొట్లాడతామని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మనం ఎమ్మెల్యేలనే ఇడిచిపెట్టలేదు. మన పార్టీ వదిలిపెట్టి పది మంది ఎమ్మెల్యేలు పోయి కాంగ్రెస్ పార్టీలో చేరినారు. నిన్న మీరు చూసే ఉంటారు, స్పీకర్ గారికి కనబడతలేదంట. ఏది ఎమ్మెల్యేలు సిగ్గు లేకుండా వాళ్ళే చెప్పుకున్నారు. మీరు చూసే ఉంటారు, ఇక మీ పక్కనే ఉంటుంది నియోజకవర్గం, ఎక్కువ దూరం లేదు, ఇటుకెళ్ళి ఒక ముప్పై నలభై కిలోమీటర్లు స్టేషన్ ఘన్పూర్. కడియం శ్రీహరి గారు ఆయన్నే చెప్పుకుంటున్నాడు, నేను అభివృద్ధి కోసం కాంగ్రెస్లో చేరినా అని ఉపన్యాసాలు ఇచ్చిండు మైకులలో. కానీ స్పీకర్ కనబడతలేదంట, స్పీకర్కు కనబడతలేదంట, వినబడతలేదంట. అంటే ఎంత గలీజు, ఎంత వికృతమైన రాజకీయం అంటే, స్పీకర్ గారేమో ముఖ్యమంత్రి ఏం చెప్తే అది ఆయన చేస్తా ఉన్నాడు. ఇంకా గలీజు ఏంటంటే పది మంది ఆ ఎమ్మెల్యేలు ఎవరైతే పోయినారో వాళ్ళు ఇలా ఆడనా మొగనా చెప్పమంటే చెప్పలేని పరిస్థితులు ఉన్నారు వాళ్ళు. ఏ పార్టీ రాబాయి నీదంటే ఏ పార్టీ ఆనికే తెలియదు. ఎంత సిగ్గుమాలిన పరిస్థితి. ఒక్కొక్కరు డెబ్బై ఏళ్ళకు వస్తే డెబ్బై ఐదేళ్ళకు వచ్చిండు పోచారం శ్రీనివాసరెడ్డి. ఏం రోగమైనా నాకు అర్థం కాదు ఈ వయసులో. ఓసారి స్పీకర్, ఓసారి మంత్రి, ఇంకేం చేస్తాడు కేసీఆర్ నీకు? సిగ్గు లేకుండా కాంగ్రెస్లో చేరి ఇలా ముఖం ఎక్కడ పెట్టుకోనా తెలియక కాంగ్రెస్ వాళ్ళ దిక్కు కూర్చున్నాడు. ఏది ఆ అసెంబ్లీలో కూర్చుంటే మొన్న స్పీకర్ ముంగట మనోళ్ళు అడిగిరట, మరి నువ్వు మా ఓను అయితే గటెందుకు కూర్చున్నావా? బాత్రూమ్ దగ్గర ఉంది, జల్లి పోయేది ఉంటుంది. అదో బతుకా నీది, నాకు అర్థం కాదు. ఏం బతుకు? ఇంతకాలం డెబ్బై ఏళ్ళు సంపాదించిన పేరంతా నాశనం చేసుకుంటే రేవంత్ రెడ్డి సంకల చేరి ఎందుకు ఆ బతుకు నాకు అర్థం కాదు. చచ్చిపోయింది న్యాయం కాదు దానికంటే. ఎందుకు ఆ బతుకు? ఆ పది మంది ఎమ్మెల్యేలు ఏం బతుకది? గబ్బిలాలు కదా సూరు పట్టుకొని ఎలాడినట్టు ఆడికెళ్ళి పొగ పెడుతుంటే సీ సీ అని కొడుతుంటే ఏ పార్టీ చెప్పుకోలేని పరిస్థితి. ఓ పెద్ద పెద్ద మాటలు చెప్తాడు కడియం శ్రీహరి. ఏదో కడియం అంటే కమిట్మెంట్, క్యారెక్టర్. క్యారెక్టరా కాకరకాయన? ఏ ఆయన చెప్తున్నాడు, నేను చూస్తున్నా, ఆడ పోతున్నప్పుడు చూస్తున్నా వరంగల్. కమిట్మెంట్ అంటే ఏం కమిట్మెంట్? ఏమిటిది? ఏ పార్టీలో ఉన్నావా అంటే అతి తెలివి. యా పార్టీలు ఉండాలో ఆ పార్టీలోనే ఉన్నట్టు. ఎట్లుంటుంది అంటే ఇప్పుడు మీ కొడుకో బిడ్డనో ఉంటారు, ఇక ఇంటికి రాలేదు, ఆలస్యమైంది, లేట్గా అవుతుంది, రాత్రి తొమ్మిది అవుతుంది, పది అవుతుంది, చలిపూట, ఏడున్నాడు రా పిల్లగాడని నువ్వు ఫోన్ చేస్తావు అనుకో. ఏడున్నారా కొడుకా అంటే ఏడు ఉండాలనో గాడినే ఉన్నా అన్నాడు అనుకో. ఏమనిపిస్తుంది నీకు? దౌడమికలు ఒకటి చంపబుద్ధి కాదు. ఒక గట్లే ఉన్నది కత్తి ఇవాళ మన పాటలకి వెళ్ళి పోయిన వాళ్ళు. ఇలా నకరాలు కాకపోతే నాకు అర్థం కాదు. ఓ రేవంత్ రెడ్డి ఉండేది మూడు ఫీట్లు కానీ ముప్పై ఫీట్లు డైలాగులు కొడతాడు. ఓహో ఆహా, ఏదో పెద్ద గెలిచినా పీకినా అడ్డిమారి గుడ్డి దెబ్బల ముఖ్యమంత్రి అయినవు. మాకు తెలియదా, నీకు తెలియదా? మనోళ్ళు ఏమనుకున్నారు మీ ఆలేరులో భువనగిరిలో కూడా ఏమనుకుర్రు అంటే, నేను చెప్తా రావు, ఏమనుకుర్రు అంటే మీరు కూడా వాస్తవానికి ఆలేరు వాళ్ళు భువనగిరిలు కూడా ఏ పోతే శేఖర్ రెడ్డి పోతాడేమో, సునీత పోతుందేమో, కానీ కేసీఆర్ ఉంటాడు కదా అనుకున్నారు. అనుకుర్రా లేదా? అంతేనా? అనుకొని ఏం చేసిర్రు మీరు? ఇంట్లో అన్నారు, ఆయనతో మొదటికి మోసం వచ్చింది.
మరి ఈడ శేఖర్ పోయి ఆడ సునీత పోతే కేసీఆర్ ముఖ్యమంత్రి ఎట్లయితాడే? నాకు అర్థం కాదు. ఓ గక్కడ మనం దెబ్బతిన్నాం, ఇంకా చిన్న లాజిక్ మిస్ అయినాం అన్నట్టు. ఓ గది జరిగింది. నిజానికి కేసీఆర్ గారి మీద రాష్ట్రంలో ఏ మనిషికి కూడా ఏ మనిషికి కూడా కాంగ్రెస్ వానికి బీజేపీ వానికి కూడా నిజంగా చెప్పాలంటే ప్రేమనే ఉన్న తప్ప కోపం లేదు. ఎందుకంటే వాళ్ళకు కూడా ఎరికే బయటికేదో మాట్లాడతారు. కానీ తెలంగాణ అనే రాష్ట్రం వచ్చిందంటే రెండు వేల ఒకటిలో ఈ జిల్లా గులాబీ జెండా ఎగిరితేనే కదా వచ్చింది. కేసీఆర్ పార్టీ పెడితేనే టీఆర్ఎస్ పుట్టింది, టీఆర్ఎస్ పుడితేనే పదమూడేళ్లు కొట్లాడితేనే ఆఖరికి కేసీఆర్ గారు సావు నోట్లో తలబెడితేనే అప్పుడు కదా తెలంగాణ వచ్చింది. ఆ తెలంగాణ వస్తేనే కదా ఇవాళ టీపీసీసీ, టీ బీజేపీ, టీ ముఖ్యమంత్రి వచ్చిందే కేసీఆర్ వల్ల కదా. అందుకే అల్లగూడ ఎరికే మనసులా, మహేష్ గౌడ్కి ఎరికే, రామచంద్ర రావుకి ఎరికే. అందుకే బయటికేదో మాట్లాడతారు కానీ ఆడినో ఇన్నో మళ్ళీ మేము కలిసినప్పుడు పెద్ద ఆయన బాగున్నాడా అన్న, ఎట్లున్నాడు అన్న అని మంచిగానే మాట్లాడతారు. ఎందుకు చెప్తున్నా అంటే మనము వాస్తవంగా ఎక్కడ చెడగొట్టుకున్నామంటే నిజానికి ఈ మాట ఒప్పుకోవాలి మనం కూడా. పదేళ్ళు ప్రభుత్వం నడిపినాం, కానీ పార్టీ కార్యకర్తలు, కమిటీలు పార్టీని బలోపేతం చేసే విషయం కొద్దిగా పక్కకు పెట్టినాం, కొంత తప్పు చేసినాం, ఇది వాస్తవం. అందుకే ఇప్పుడు సునీతకు వచ్చిన చెవిలో చెప్తున్నది, రామన్న జర మనం అర్జెంటుగా కమిటీలు వేసుకోవాలనే, మంచిగా వేసుకోవాలని చెప్తుంది. నేను కూడా అక్కకు అదే చెప్తా ఉన్నా, అక్క దబ్బన ప్రభుత్వ పొడిగిన జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్లు పెడితే అవి కొట్లాడదాం, లేకపోతే కంపల్సరీ పెద్దసారిని అడిగి జనవరిలోనే చాలు చేసుకుందాం, సభ్యత్వ నమోదు, కమిటీలు, మంచిగా శిక్షణ కార్యక్రమాలు, బ్రహ్మాండంగా పార్టీని తయారు చేసుకుందాం. శేఖర్ రెడ్డి గారు ఇప్పుడే చెప్తా ఉన్నారు నాకు, ఏమని అంటే అన్న భువనగిరిలో పార్టీ ఆఫీస్ పెట్టినాక ఇంత బ్రహ్మాండంగా ఇంత మంచిగా ఒక పండుగ వాతావరణంలో ఈ సభ జరగడం ఇదే మొదటిసారి అన్నాడు. నేను శేఖర్ అన్నను కోరుతున్నా, ఈ పండుగ వాతావరణం ఇట్లా కలకలలాడుతూ లక్ష్మీ కళతో మన పార్టీ ఆఫీసు రాబోయే మూడు సంవత్సరాలు ఇట్లే ఉండాలి, తప్పకుండా మీరు నడపాలని నేను కోరుతా ఉన్నా. నడపాలంటే ఉత్తగానే కాదు, మేము సిరిసిల్లలో ఒక పని చేస్తున్నాం. ఆడ మన పార్టీ ఆఫీస్ ఉంటుంది, మంచిగా ఉంటుంది, ఇట్లే మంచి హాల్ ఉంటుంది, బయట మంచిగా భోజనాలు పెట్టుకోవచ్చు, అన్ని పెట్టుకోవచ్చు. మన కార్యకర్తలకు పేదవాళ్ళు చాలా మంది ఉంటారు, వాళ్ళకి ఆడనో పోయి ఫంక్షన్ హాల్ తీసుకొని లగ్గాలు చేయాలి, శుభకార్యాలు చేయాలంటే చాలా పైసలు ఖర్చు అవుతాయి. అందుకే ఏం చేస్తున్నాం, అక్కడ ఇప్పటికీ యాభై శుభకార్యాలు మన పార్టీ కార్యాలయంలోనే పైసలు తీసుకోకుండా బ్రహ్మాండంగా చేస్తా ఉన్నాం. అట్లాగే ఇక్కడ కూడా భువనగిరిలో, ఆలేరులో ఎవరికి కావాలన్నా మన పార్టీ కార్యాలయం పేదవాళ్ళు అయితే చాలు, వాళ్ళకి ఇవ్వండి. బ్రహ్మాండంగా కార్యక్రమాలు ఉన్నప్పుడు కార్యక్రమాలు ఉంటాయి, లేనప్పుడు మంచిగా మన పార్టీ కార్యాలయం కలకల్లాడుతూ ఉండే విధంగా మన కార్యకర్తల కడుపులు నింపే విధంగా సంతోషంతో మీరు ఆ కార్యక్రమం చేయాలని చెప్పి కూడా శేఖర్ రెడ్డి గారు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇంకొక మాట కూడా నేను మిమ్మల్ని కోరుతా ఉన్నా. ఇవాళ నిజానికి మన ఓటమి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో మనల్ని ఎవడో బయటోడు ఓడగొట్టలే, కాంగ్రెస్ ఓడో బీజేపీ ఓడో ఓడగొట్టలే, మనం మనది మనమే ఓడగొట్టుకున్నాం. వాస్తవం చెప్పాలంటే పట్టించుకోక మన సర్పంచులు, మన ఎంపీటీసీలకు ఉండే సమస్యలు మన నాయకులు మనం చూసుకోక, వాళ్ళకు రావాల్సిన బిల్లులు ఇప్పియక, గత అక్కడ కొంత పట్టించుకోనట్టు వ్యవహారం చేయడం వల్లనే కొంత వాళ్ళు కూడా నీరసపడ్డరు, నిరాశపడ్డరు కొంత. అందుకే వాళ్ళు కూడా ఉత్సాహంగా పని చేయలేదు. నిజానికి మనం చేసిన పని, కేసీఆర్ గారి నాయకత్వంలో గ్రామ పంచాయతీలలో జరిగిన పని స్వాతంత్రం వచ్చినాక భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా జరగలేదు అనే మాట అక్షర సత్యం, ఇందులో తిరుగులేదు. ఎందుకంటే నేను ఉత్తగానే చెప్తలేను, మన నాయకుడికి, మన పార్టీకి, మన ప్రభుత్వానికి నేను కితాబులు ఇస్తలేను. వాస్తవానికి తెలంగాణ జనాభా పరంగా చూసుకుంటే భారతదేశంలో మూడు శాతం కంటే తక్కువ. మన జనాభా ఎంత? నాలుగు కోట్లు. భారతదేశం జనాభా ఎంత? నూట నలభై ఏడు కోట్లు. మరి నూట నలభై ఏడు కోట్లలో నాలుగు కోట్లు అంటే మూడు శాతం కంటే తక్కువ. కానీ మూడు శాతం కంటే తక్కువ జనాభా ఉన్న తెలంగాణ జాతీయ స్థాయిలో ఉత్తమ పంచాయతీలు ఎక్కడున్నాయని కేంద్ర ప్రభుత్వం అవార్డులు ప్రకటిస్తే ముప్పై శాతం అవార్డులు గెలుచుకున్నది కేసీఆర్ గారి నాయకత్వంలో. ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. ఎట్లా వచ్చినాయి మరి అవార్డులు? ఎట్లా వచ్చినాయి అంటే ఒక్కొక్క గ్రామంలో నర్సరీ పెట్టి చెట్లు పెంచి హరితహారం లాంటి మంచి కార్యక్రమాలు. నిజానికి చెట్లకు ఓట్లు ఉన్నాయి, వేరే వేరే నాయకులు వేరే వేరే పార్టీలు చెట్లు పెట్టుడు పట్టించుకోరు. కానీ కేసీఆర్ గారికి భవిష్యత్తు మీద ఉండే ఫికర్తోని మన పిల్లలు మంచిగా ఉండాలి, మన ఊర్లు మంచిగా ఉండాలి, ఊర్లు సాఫ్ ఉండాలి, స్వచ్ఛమైన గాలి రావాలి అనే ఉద్దేశంతో రెండు వందల డెబ్బై కోట్ల మొక్కలు భారతదేశంలో పెట్టిన ఒకే ఒక్క రాష్ట్రం హరితహారం కార్యక్రమంలో మన రాష్ట్రం తెలంగాణ, మన నాయకుడు కేసీఆర్ గారు. ప్రతి గ్రామంలో ఒక డంప్ యార్డ్ ఉండాలి, చెత్త ఏరేతందుకు ఒక ట్రాక్టర్ ఉండాలి, మొక్కలకు నీళ్లు వ్యవస్థందుకు ఒక ట్యాంకర్ ఉండాలి అని ఆలోచించిన నాయకుడు కేసీఆర్. ఎవరైనా చచ్చిపోతే వాళ్ళను ఎవల పొలాల కాడ, వాగుల కాడ, చెర్ల కాడ కాలేసుడు కాదు, ఊర్లో ఒక సంస్కారవంతంగా అంత్య అంత్య అంతిమయాత్ర చేసి అంత్యక్రియలు చేసే విధంగా వైకుంఠ ధామం ఉండాలి అని ఆలోచన చేసిన నాయకుడు కేసీఆర్. పట్టణాల్లోనే పార్కులు కాదు, పల్లెలలో కూడా పేదవాళ్ళు తిరిగేటందుకు పార్కులు ఉండాలని ఆలోచన చేసి ప్రతి పల్లెలో పల్లె ప్రకృతి వనం పెట్టిన నాయకుడు కేసీఆర్. అట్లాగే పల్లెల్లో పిల్లలు ఆడుకునేటందుకు గ్రౌండ్ ఉండాలి అని ఆలోచన చేసి క్రీడా ప్రాంగణం ఏర్పాటు చేసిన నాయకుడు కేసీఆర్ గారు. ఇంటింటికి నల్లా పెట్టి, ఇదే నల్లగొండ జిల్లా కదా, ఇదే మునుగోడు, ఇదే దేవరకొండ కదా ఫ్లోరోసిస్ తో తల్లడిల్లిన ప్రాంతం, అట్లాంటి మునుగోడులో, దేవరకొండలో, ఉమ్మడి నల్లగొండ జిల్లాలో ఫ్లోరైడ్ అనేది లేకుండా చేసి బ్రహ్మాండంగా ఇంటింటికి కృష్ణా జలాలు, గోదావరి జలాలు తీసుకొచ్చి మీ కాళ్ళు కడిగిన నాయకుడు కేసీఆర్ గారు. చెప్పుకుంటూ పోతే ఒకటి రెండు కాదు, పదేళ్లలో మన నాయకుడు చేసిన అద్భుతాలు ఎన్ని చేసిన పనులు. వ్యవసాయం ఎట్లుండే కేసీఆర్ గారు రాకముందు వ్యవసాయం బ్రహ్మాండంగా కేసీఆర్ గారు వచ్చిన తర్వాత ఇరవై నాలుగు గంటల కరెంటు రైతాంగానికి ఇచ్చిన రాష్ట్రం ఒక్క తెలంగాణ కాదా? నాట్లేసే టైం వచ్చిందంటే నాట్లేసే టైం వచ్చింది అంటే మీరెవ్వరు దరఖాస్తు పెట్టాల్సిన అవసరం లేకుండా, దండం పెట్టే అక్కర లేకుండా.